హాయ్ అండి, welcome to my channel. రెండు వేల పద్దెనిమిది మరియు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలకు సంబంధించిన పాత బకాయిలను ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అయితే ఇచ్చిందండి. ఎందుకంటే ఈ బకాయిలు అత్యంత కాలంగా పెండింగ్లో ఉండటం వల్ల వాటిని క్లియర్ చేయడం ద్వారా ఉద్యోగుల పట్ల తమకున్న చిత్తశుద్ధిని చాటుకోవాలని ప్రభుత్వం భావించింది. ఈ మేరకి ఆర్థిక శాఖ మరియు డైరెక్టరేట్ ఆఫ్ ట్రెజరీస్ సంయుక్తంగా ఒక కార్యాచరణను రూపొందించి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో పెండింగ్లో ఉన్న బిల్లులని ఒక క్రమ పద్ధతిలో క్లియర్ చేయడం మొదలుపెట్టాయి. దీనివల్ల గతంలో బిల్లులు పెట్టినా కూడా ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్న వారికి ఇప్పుడు మోక్షం లభించినట్లయింది. ముఖ్యంగా పెన్షనర్ల విషయానికి వస్తే వృద్ధాప్యంలో వైద్య మరియు ఇతర ఖర్చుల కోసం కనీస అవసరాలకి ఈ డిఆర్ బకాయిలు ఒక గొప్ప ఊరటగా, ఆసరాగా నిలుస్తాయి. పెన్షనర్లకు సంబంధించిన బకాయిలని నేరుగా వారి పెన్షన్ ఖాతాలో జమ చేసేందుకు ట్రెజరీ అధికారులు చర్యలు చేపట్టారు. గతంలో బ్యాంక్ ఖాతాలు క్లోజ్ అవ్వటం ద్వారా, ఇతర సాంకేతిక లోపాల వల్ల ఎవరికైతే డబ్బులు జమ కాలేదో అటువంటి వారి వివరాలను కూడా మళ్ళీ సేకరించి కొత్తగా బిల్లులు జనరేట్ చేసి మరీ నిధులను విడుదల చేస్తున్నారు. ఇది కేవలం ఒక ప్రకటన మాత్రమే కాదు, ఇప్పటికే చాలామంది పెన్షనర్లు మొబైల్ ఫోన్లకి నగదు జమ అయినట్లు బ్యాంకు నుండి మెసేజ్లు రావటం ప్రారంభమైందండి. ఇక ఉద్యోగుల విషయానికి వస్తే పదవిలో ఉన్న వారికి వారి జీతంతో పాటు అదనంగా ఈ అరియర్స్ అందటం వల్ల వారి కుటుంబ ఆర్థిక అవసరాలు తీరనున్నాయి. ఈ అరియర్స్ చెల్లింపులను ప్రభుత్వం విడతల వారీగా చేపట్టబోతోంది. తద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ఒక్కసారిగా పెను భారం పడకుండా జాగ్రత్త పడుతుంది. ప్రస్తుతం ప్రారంభమైన మొదటి విడతలో దాదాపు తొంభై శాతం మందికి పైగా అర్హులైన వారికి నగదు అందుతోంది. మిగిలిన పది శాతం మంది ఎవరైతే సాంకేతిక ఇబ్బందుల వల్ల నగదు పొందలేకపోయారో వారి కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసి సమస్యలను పరిష్కరిస్తున్నారు. ఈ చెల్లింపుల ప్రక్రియలో పారదర్శకతను పెంచేందుకు ప్రభుత్వం నిధి సాఫ్ట్వేర్ మరియు హెర్బ్ అప్లికేషన్ని పూర్తి స్థాయిలో వినియోగిస్తోంది. ఉద్యోగులు తమ పే స్లిప్ మరియు అరియర్స్ స్టేటస్ని ఆన్లైన్లో చూసుకునే వెసులుబాటు కల్పించటం వల్ల కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం తప్పింది. ప్రతి ఒక్క అడుగులోనూ ఉద్యోగులకి సమాచారం అందుబాటులో ఉండటం ద్వారా ఎక్కడ గందరగోళం లేకుండా చూస్తున్నారు. అలాగే బకాయిలపై రావాల్సిన వడ్డీ లేదా జీపీఎఫ్ జమల విషయంలో కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన మార్గదర్శకాలను విడుదల చేసింది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ చెల్లింపులు కేవలం రెగ్యులర్ ఉద్యోగులకే కాకుండా ఉపాధ్యాయులకి మరియు ఎయిడెడ్ విద్యా సంస్థలో పనిచేస్తున్న వారికి కూడా వర్తిస్తాయి. విద్యాశాఖలో పనిచేస్తున్న వేలాది మంది స్కూల్ అసిస్టెంట్లు మరియు ఎస్టీజీలకు కూడా వారి ఆర్థిక అర్హత మేరకి మరియు బకాయిలు అయితే అందుతున్నాయి. ప్రభుత్వం ఒక్కసారి ఇన్ని విభాగాలకి నిధులు విడుదల చేయటం వల్ల బ్యాంకింగ్ వ్యవస్థపై ఒత్తిడి పెరిగినప్పటికీ ట్రెజరీ అధికారులు రాత్రింబవళ్ళు పనిచేస్తూ బిల్లులను ఆమోదిస్తున్నారు. దీనివల్ల రాబోయే కొద్ది రోజుల్లోనే రాష్ట్రంలోని ప్రతి మూలకి నిధులు చేరుతాయని అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఇంకా డబ్బులు జమ కాకపోతే కంగారు పడకండి. మీ బిల్లు ఏ స్టేటస్లో ఉందో అంటే ఒకసారి చెక్ చేసుకోండి, లేదా డీడీఓని సంప్రదించండి. ఆన్లైన్ పోర్టల్ ద్వారా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నిధులు విడుదలయ్యాయి కాబట్టి అది కేవలం సమయం పట్టే ప్రక్రియ మాత్రమే, కానీ మీ సొమ్ము అనేది ఎక్కడికి పోదు. ఈ అద్భుతమైన వార్తను మీ తోటి ఉద్యోగ పెన్షన్లకి షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.